తెలుసా? సర్వశక్తిమంతుడైన సర్వభూమికి మహాదేవుడైన యెహోవాయే దేవుడు. యెహోవా అనగా సృష్టికర్త. హల్లెలూయా. ఆయన యొక్క ప్రియకుమారుని లోకానికి పంపించాడు ప్రియబిడ్డ. హల్లెలూయా. సర్వ మానవాళి పాపములను తీసివేయడం కొరకు ఈ లోకానికి వచ్చి సమస్తమును ధారాళముగా అర్పించి నిజ స్నేహితుడిగా నిరూపించుకున్నాడు ప్రియబిడ్డ. హల్లెలూయా. ఈ లోకంలో మనం స్నేహం చేస్తాం కానీ అలాంటి వారు ఈ లోకంలో మనం స్నేహం చేస్తాం కానీ దుర్దశలో సహాయకులుగా ఉండరు, వ్యాధి బాధల్లో సహాయకులుగా ఉండరు. వారి కొరకు కూడా పట్టించుకోరు, ప్రార్థన కూడా చేయరు. వారి కొరకు పట్టించుకోరు, ప్రార్థన కూడా చేయరు. ఎలాంటి వారు? దుర్దశలో సహాయకుడుగా లేనివాడు, దుర్దశలో సహాయకుడిగా ఉండేవాడు, మరి వ్యాధి బాధల్లో తోడుగా ఉండేవారిని నిజమైన స్నేహితుడు. మరి బాధల్లో ఆదుకునేవాడిని నిజమైన స్నేహితుడు అన్నారు. అంతేగాని బాధల్లో వడ్డీలు ఇచ్చి వడ్డీలు తీసుకొని వాళ్ళని ప్రేమించి అలాంటి వారు స్నేహితుడు అవుతాడా? స్నేహితుడు అవడు, స్నేహితుడు కాదు. లాభము నిమిత్తము మనుషులను కొనియాడబడేవాడిని స్నేహితుడు అనరు. స్నేహితుడు ఎలా ఉండాలి తెలుసా? ప్రాణానికి ప్రాణం ఇచ్చేటట్టుగా ఉండాలి, మాట మీద నిలబడేవాడు. అలాంటి దేవుడు మాట ఇచ్చాడు, మనకు అందరి కొరకు ప్రాణం పెట్టాడు, చనిపోయాడు. ఈరోజు మూడో దినం తిరిగి లేచిన దేవుడు. హల్లెలూయా. మన నిజ స్నేహితుడు యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. సామెతలు 22:11. హృదయ శుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకు వారికి ఏమవుతారు? రాజు స్నేహితుడు అవుతాడు. రాజు అనగా యేసు రక్తంలో కడగబడి ఆయన సొత్తైన ప్రజలుగా మనము రాజులైన యాజక సమూహం కాబట్టి మనము దేవుని ద్వారా మనము రాజులైన యాజక సమూహముగా మనం ఏర్పరచబడ్డాం. కాబట్టి రాజు ఏం చేస్తాడో తెలుసా? హృదయ శుద్ధిని ప్రేమిస్తూ దయగల మాటలు పలుకుతాడు. హృదయమును శుద్ధి చేయటానికి ఆయన రక్తాన్ని కడిగి శుద్ధి, ఆయన రక్తాన్ని కార్చి మన హృదయాన్ని కడిగి శుద్ధీకరించాడు. అందుకని హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూస్తారని దేవుని పరిశుద్ధ గ్రంథంలో లేఖనం ద్వారా దేవుని వాక్యం సెలవిస్తుంది బిడ్డ. అందుకని హృదయమును శుద్ధి చేయాలంటే ఏంది? దేవుడి వాక్యం సెలవిస్తుంది. దేవుడు ఏమని వాక్యం సెలవిస్తుంది? అయ్యా, నా హృదయంలో నేను నీ మాటలు ఉంచుకున్నప్పుడు ఏ పాపము కూడా ఏలుబడి చేయలేని దేవుడు కీర్తన 119వ కీర్తన 11వ వచనము.